హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనము. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు నా యందు భయభక్తులు లేకుండా ఆ డబ్బులు ఇస్తాను, ఈ డబ్బులు ఇస్తాను, నేను చేయలేనులే ప్రార్థన అని అంటే అది నాకు నచ్చదు. నువ్వు అలా జీవించవాక, నా ఆజ్ఞ అనుసరించకుండా దేవుడికి ఇది ఇస్తున్నాగా, దేవుడు కొరకు చూపిస్తాడులే అని అనుకోవాక, భక్తిహీనులైన వారు అర్పించే బలులు నాకు హేయములు. నువ్వు భక్తిహీనంగా జీవిస్తూ నువ్వేది ఇచ్చినా కూడా అది నాకు ఇష్టం లేనిది, అది నాకు హేయమైంది. నువ్వు నాకు ఇష్టానుసారంగా జీవిస్తూ ప్రార్థన చేస్తే అది నాకు ఆనందకరం. నువ్వు పెద్ద పెద్ద ఈ డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. నీ దేవుడైన యెహోవాను ప్రార్థన చేయి, ఆయనకే ప్రార్థించు. ఈ లోకంలో ఉన్న వారికి ఎవ్వరికి ప్రార్థించవాక. నాకు దశంభాగమే ప్రార్థనలో ఇవ్వు, అలాగే ధనం విషయంలో ఇవ్వు, ఇంకా ప్రతి ఒక్క విషయంలో నాకు దశంభాగం ఇవ్వు. నువ్వు భక్తిహీనుడిగా జీవించి నాకు బలులు అర్పించవాక అది నాకు హేయం. నీవు భక్తిహీనురాలిగా జీవించి నాకు బలులు, నాకు ఇవ్వాల్సిన ఏదో ఇవ్వాలని నీ ఆలోచనతో కానుకలు ఇలాంటివి ఇవ్వగా అది నాకు హేయం. నువ్వు నా నీతిమంతుడిగా జీవించి నువ్వు దశంభాగం ఇస్తూ కొంత రూపాయి ఇచ్చినా ఇవ్వలేక పోయినా నాకు ప్రార్థిస్తూ ఉంటే అది నాకు ఆనందకరం. అయితే నువ్వు భక్తిహీనుడిగా భక్తిహీనురాలిగా జీవిస్తూ నువ్వు అయ్యయ్యో ఇస్తానంటే అది నాకు హేయం. కాబట్టి నువ్వు నాకు ప్రార్థించు, అది నాకు ఆనందకరం. నా దశంభాగం ధనంలో అలాగే సమయంలో నేను నీకు కృప చూపిస్తా, ఆకాశ వాకిళ్ళు విప్పి నీకు ధన సహాయాన్ని చేస్తా. అదొకటే కాదు, నీకు ఆయుష్ పొడిగిస్తా. ధనం విషయంలోనైనా సమయం విషయంలో నువ్వు నాకు దశంభాగం ఇస్తే నేను నీ ఆయుష్ పొడిగిస్తా, నేను నీకు కృప చూపించి సుఖజీవమైన సంవత్సరాలు ఇస్తా. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నేను నీకు తోడుగా ఉంటా. నువ్వు చేసే ప్రతి ఒక్క ప్రార్థన నేను మానక అంగీకరిస్తా. ఎలాగైతే నా సేవకుడైన దావీదు ప్రార్థించాడో ఆ ప్రార్థన అంతటిని నేను అంగీకరించా. అందును బట్టి నా సేవకుడైన దావీదు కీర్తనలో స్తుతిస్తాడు కూడా నన్ను. అయితే నీవు కూడా అలా స్తుతించేటట్లు చేస్తా. నీ ప్రార్థన నాకు ఆనందకరమైంది. అయితే నువ్వు ప్రార్థన చేయకుండా ఎలా పడితే అలా జీవిస్తే అది నాకు ఆనందకరం కాదు మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుని మాట ఆలకించండి. దేవుడు ప్రతి ఒక్క ప్రార్థన తన సేవకుడైన దావీదు అంగీకరించాడు. ఎందుకంటే దావీదు ప్రార్థించేవాడు. ప్రార్థించి దినమునకు కొన్నిసార్లు అయ్యా అని మోకరిల్లి ప్రార్థించేవాడు. అందును బట్టే దావీదు భక్తుడు కీర్తనలో అంటాడు, ఏమనంటే నా పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరిస్తున్నావని కీర్తనలో 21వ అధ్యాయం 2వ వచనంలో. కాబట్టి మనందరం కూడా దేవునికి ప్రార్థిస్తే ఆయన అంగీకరిస్తాడని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన మాట ప్రకారంగా జీవించి ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయి. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయి. యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్ కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్ కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.